అందువల్ల ఈ కవితలను మనం చదవడం మొదలు పెట్టాలి. స్వాతి పత్రికలు చదవడం కాదు, ఉమర్ alisha గారి కథలు చదవాలి మనం. అది చాలా ముఖ్యమైన విషయం. మనం చదవాల్సింది, మనం చూడాల్సింది ఆయన చెప్పిన విషయాలు. ఇంకా నా గురువు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ప్రభావం ఏ విధంగా శాసన మండలిలో కానీ ఆ సమయంలో ఉన్న అసెంబ్లీలో ఆయన ఏ విధంగా మాట్లాడారన్న వాటిలో కూడా ఇవన్నీ పుస్తక రూపంలో గనక రాగలిగితే అది ఒక రెఫరెన్స్ బుక్గా మన దగ్గర ఉంటుందన్నమాట. ఎందుకంటే మన పిల్లలతో చదివించాల్సింది గొప్ప వ్యక్తుల చరిత్రలు, జీవిత చరిత్రలు. వాటి వల్ల ఎన్నో గొప్ప విషయాలు మనకు తెలుస్తాయి. ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఆయన పుస్తకం చదువుతుంటే నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, అండమాన్ నికోబార్ ద్వీపాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ కాలంలో జపాన్ వాళ్ళ కంట్రోల్లో ఉండేవి. సుభాష్ చంద్రబోస్ గారి స్థాపన ఆజాద్ హింద్ ఫౌజ్ ఏదైతే ఉందో ఆయన సింగపూర్లోను, రంగూన్లోను, జపాన్లోను అక్కడ ఆఫీసులు పెట్టి నడిపాడు. వాళ్ళు జపాన్ వాళ్ళు అండమాన్ నికోబార్ దీవులు సుభాష్ చంద్రబోస్ గారికి ఇస్తారన్నమాట. అప్పుడు ఆయన వెంటనే చేసిన మొదటి పని ఏంటంటే ఈ ద్వీపాలకు పేర్లు మార్చేస్తాడు. అండమాన్ ద్వీపాలను షహీద్ ద్వీపాలని, నికోబార్ ద్వీపాలను స్వరాజ్ ద్వీపాలు అని చెప్పేసి ఆయన మారుస్తాడు. చూడండి, ఒక వ్యక్తిలో ఉన్న స్వాతంత్రం పట్ల కానీ ఒక దేశం పట్ల అభిమానం ఎలా ఉంటే తన దగ్గరకు వచ్చిన భూభాగానికి మొదట చేసింది ఆయన పేర్లు మార్చేశాడు. షహీద్ ద్వీపాలు, స్వరాజ్ ద్వీపాలు అని మార్చాడు. ఇది ఒక వ్యక్తి యొక్క క్వాలిటీ ఏంటో మనకు తెలియజేస్తుందన్నమాట. అందువల్ల అటువంటి విషయాలు మన పిల్లలకు చదివిస్తే వాళ్ళు కూడా ఆ విధంగా ఆలోచించడం మొదలు పెడతారు.